ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారతదేశ రాజధానిలో భారీ భూకంపం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి మనం. కొన్ని రోజుల క్రితం మయన్మార్, థాయిలాండ్లో వచ్చినటువంటి భూకంప తీవ్ర విషాదం మిగిల్చింది. వందలాది మంది చనిపోయారు, భారీగా ఆస్తి నష్టం వాటిల్లింది. అయితే ఆ తర్వాత నుంచి ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా ఏదో ఒక దేశంలో భూమి కంపిస్తూ ఉంది. మన దేశంలో కూడా ఈ ప్రభావం అయితే ఉంది. కొన్ని రోజులుగా ఉత్తరాది రాష్ట్రాల్లో, మరి ముఖ్యంగా ఈశాన్య ప్రాంతాల్లో స్వల్ప భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. తాజాగా నేడు దేశ రాజధాని భూ ప్రకంపనలు భీతిల్లింది. పొరుగు దేశంలో వచ్చిన భూకంప దాటికి రాజధాని ఢిల్లీలో కూడా స్వల్పంగా భూమి కంపించింది. వివరాలకు వెళ్తే ఆఫ్ఘనిస్తాన్లో భూకంపం. పొరుగు దేశం ఆఫ్ఘనిస్తాన్లో నేడు బుధవారం భూకంపం సంభవించింది. హిందూకుష్ ప్రాంతంలో బుధవారం తెల్లవారుజామున భూకంపం వచ్చినట్లు ఆ దేశ మీడియా వెల్లడించింది. దీని తీవ్రత రిక్టర్ స్కేల్ మీద 5.9గా నమోదైనట్లు, ఆఫ్ఘనిస్తాన్కు 121 కిలోమీటర్ల దూరంలో ఉపకేంద్రం ఉన్నట్లు యూరోపియన్ మెడిటేరియన్ సిస్మాలజీ సెంటర్ తెలిపింది. ముందుగా ఈ భూకంప తీవ్రత 6.9 మ్యాగ్నిట్యూడ్గా వెల్లడించారు. అయితే ఆ తర్వాత దాన్ని సరిచేసి 5.9 మ్యాగ్నిట్యూడ్గా నమోదు చేశారు. ఈ భూకంపం వల్ల ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం సంభవించలేదని తెలిపారు. అయితే ఆఫ్ఘనిస్తాన్లో భూకంపం వస్తే ఆ ప్రభావం మన దేశ ఆ రాజధాని ఢిల్లీ మీద పడింది. ఢిల్లీలో ఇక భూ ప్రకంపనలు అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇందుకు సంబంధించి ఢిల్లీలో భూ ప్రకంపనలు సోషల్ మీడియా.